నమస్తే, welcome to JP9 news. Machareddy మండలంలో గృహజ్యోతి మహాలక్ష్మి పథకం అమలు చేసినందుకు సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ మాచారెడ్డి మండల అధ్యక్షులు నౌసిలాల్ నాయక్. కామారెడ్డి జిల్లా చేయడం ప్రభుత్వం వచ్చి 3 నెలలు కూడా కాలే మన మాచారెడ్డి మండలానికి సీసీ రోడ్లు సుమారు 1,70,00,000 కేటాయించిన ఘనత మన ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ గారిది అన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోత్ నౌసీలాల్ నాయక్ మాట్లాడుతూ 6 గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలు అమలైందన్నారు. ఎలక్షన్ లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. త్వరలోనే 2 పథకాలు కూడా త్వరలోనే అమలు అవుతాయని తెలిపారు.
ఓకే, స్టార్ట్. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కొంచెం మీరు దయచేసి అందరూ ఫోటోలు మంచిగా వస్తారు. కొంచెం ఈరోజు మాచడి మండల కేంద్రంలో మరియు ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో, 6 గ్యారెంటీలు పథకాలు ఇచ్చిందో, మరి అవి ఈరోజు 4 ప్రభుత్వ పథకాలు మనకు అమలు చేసింది. ఒకటి ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు, మరియు మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచితము. అదేవిధంగా మరియు గృహలక్ష్మి పథకం కింద మరియు గృహజ్యోతి పథకం కింద కరెంటు బిల్లు 0, 200 యూనిట్ ఫ్రీ. అదేవిధంగా మరియు గ్యాస్ 500కే సిలిండర్ అని చెప్పేసి నిన్ననే మన ముఖ్యమంత్రి లాంచ్ చేయడం జరిగింది. అందుకు మరి మాచడి మండలం కేంద్రంలో మనం పాలాభిషేకం ఈరోజు చేయడం జరిగింది. కానీ ఏదైతే ప్రభుత్వం, కొన్ని ప్రభుత్వాలు అంతకుముందు వచ్చిన ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్తే ఏ ప్రభుత్వం కూడా చేయని పరిస్థితి. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రజల వైపు నిలబడ్డది. కాబట్టి ప్రజల ప్రభుత్వం ఇది, గరీబుల ప్రభుత్వము. కాబట్టి దీన్ని ఏదైతే 6 గ్యారెంటీలు అమలు చేసిందో ఆ 4 గ్యారెంటీలు అమలు అయింది. మళ్ళీ ఇంకా రెండు పథకాలు కూడా త్వరలోనే మన రేవంత్ రెడ్డి అమలు చేయబోతున్నారు. ఈ విషయాన్ని గుర్తించి మన ఈ రోజు మనం పెద్ద ఎత్తున మన మాచాడి చౌరస్తాలో మనము పాలాభిషేకం చేయడం జరిగింది. మరియు ఈరోజు మన సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ, అదేవిధంగా మన మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ప్రభుత్వ సలహాదారుడు మన మాచాటి ముద్దుబిడ్డ షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు మరి ఈరోజు మన మాచాటి కేంద్రంలో మరి పాలాభిషేకం జరిగింది. కానీ మనం ఈ రోజు చూస్తూ ఉంటే మరి ఇలా కొలువులు చూడండి.